హాయ్ హలో అందరికీ, welcome to RLR health. మీరు డార్క్ సర్కిల్స్ తో బాధపడుతున్నారా? మీ ఫేస్ డార్క్ సర్కిల్స్ వల్ల గ్లోగా ఉండడం లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. Here three steps to prevent dark circles easily. అందులో ఫస్ట్ వన్, మీరు ఎప్పుడైతే బయటకు వెళ్తే సన్ స్క్రీన్ పక్కాగా యూజ్ చేయండి, మెయిన్ గా అండర్ ఐస్ కింద. ఎందుకు అంటే మన స్కిన్ అనేది సన్ కి బాగా ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి పక్కాగా సన్ స్క్రీన్ అనేది యూజ్ చేయాలి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి వాటర్. వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మన స్కిన్ అనేది చాలా బాగుంటది అండ్ మన బాడీ కూడా ఎప్పుడు హైడ్రేట్ అయ్యి ఉంటది అనమాట. సో కొంతమంది ఏం చేస్తారు అంటే వాటర్ తాగితే ఎక్కువ వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి వాటర్ అనేది తీసుకోరు. వాటర్ తీసుకోవడం వల్ల మనకి ఎలాంటి డిసడ్వాంటేజెస్ అయితే లేవు, ఇంకా అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో మీరు కూడా minimum two to three litres of water అయితే కన్స్యూమ్ చేయండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి స్లీప్. మనం మినిమం ఒక person eight hours seven to eight hours sleep అయితే పక్కాగా ఉండాలి. సో ఇలా స్లీప్ పక్కాగా ఉండడం వల్ల నైట్ అంతా మన ఐస్ అనేవి చాలా వరకు రిలాక్స్ అయిపోయి కూల్ అయిపోయి ఆ అండర్ ఐస్ లో ఉన్న డార్క్ సర్కిల్స్ అనేవి కంప్లీట్ గా ప్రివెంట్ చేస్తుంది అనమాట. సో మీరు కూడా ఈ త్రీ టిప్స్ పక్కాగా ఫాలో అవుతే డార్క్ సర్కిల్స్ ని ఈజీగా ప్రివెంట్ చేయొచ్చు. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. సో మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR health.